మనల్ని అందరినీ కూడా దేవుడు శరీర సంబంధులుగా చూడటం లేదు, మనల్ని అందరినీ ఆత్మ సంబంధులుగా చూస్తున్నాడు. పరిపూర్ణంగా ఆత్మ సంబంధులుగా చేయాలని దేవుడు ఆరాటపడుతున్నాడు. మోసపోకుడి మోసపోకుడి అని అనేక చోట్ల దేవుడు హెచ్చరిక చేశాడు. మోసపోయేటువంటి వాళ్ళుగా, అమాయకులుగా, అరబందులుగా ఉండకుండా కాస్త వివేచన కలిగి చురుకుగా ఉండటాన్ని నేర్చుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండంలో హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళని మంత్రసానులు చెప్పారు ఫరోకి. మన ఐగుప్తోళ్ళలాగా మంపోళ్ళు కాదండి హెబ్రీ స్త్రీలు. మీరేమో వాళ్ళ కాన్పులు చేసేటప్పుడు మగబిడ్డల్ని పుడితే చంపేసేయండి అన్నారు. మేము వాళ్ళ కాన్పు చేద్దామని పోయేసరికి బిడ్డని కనేసి ఉంటున్నారు. ఆ బిడ్డని చంపడానికి మాకు అవకాశం దొరకట్లేదని చెబుతూ ఐగుప్తు మంత్రసానులు హెబ్రీ స్త్రీలను గురించి ఏమన్నారంటే, వాళ్ళు ముంపోళ్ళు కాదండి, సోదోళ్ళు కాదు, వాళ్ళు చురుకైన వాళ్ళు అన్నారు. ఏమన్నారు? చురుకైన వాళ్ళు అన్నారు. భలే నచ్చింది నాకు ఆ మాట. చురుకుదనం, కొద్దిగా వివేచనతో అడుగులేయటం అనేది మనకు దేవుడు ఆయన కృపతో ఇచ్చినటువంటిది. అది అందరికీ అనుగ్రహించాడు పరిశుద్ధాత్మని. జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మను మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం మంపు రకాలుగా ఉండకూడదు. కానీ ఏం చేద్దాం, దేవుడు ఆత్మనిచ్చాడు, వాక్యాన్ని ఇచ్చాడు, ఎన్ని ఇచ్చినా కొన్నిసార్లు మోసపోతానే ఉన్నారు, మోసపోతానే ఉన్నారు. మనల్ని మోసం చేయునవి ఏవి? ఫస్ట్ అయితే దేవుడు ఏమన్నాడు? వివేచన గలవారై చురుకుగా ఉండండి. నన్ను ఎరగక ముందు ఒకవేళ మీరు మంపుల్లాగున్నా, నన్ను ఎరిగిన తర్వాత, వాక్యం వింటున్న తర్వాత, భక్తి నేర్చుకుంటున్న తర్వాత మీలో వివేచన రావాలి, చురుకుదనం రావాలి. పద్దాకలు సోదరులాగా ఉండవాకనని చెబుతున్నాడు నా భాషలో చెప్పాలంటే. మనల్ని మోసం చేసేది ఎవరు? బైబిల్ గ్రంథంలో మరి మనుషుల చేతుల్లో మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి మనుషుల చేతుల్లో మోసపోయిన వాళ్ళు ఎవరంటే, కన్న కొడుకుల చేతుల్లో మోసపోయాడు యాకోబు. కన్న కొడుకుల చేతుల్లో మోసపోయాడు యాకోబు. యోసేపును ఐగుప్తుకు అమ్మి, ఆ యోసేపు అంగీని ఒక మేకను చంపి దాన్ని రక్తంలో ముంచి తీసుకొచ్చి తండ్రికి చూపించారు. తండ్రి, అరణ్య మార్గంలో మాకు దొరికిన ఈ వస్త్రాలు ఇవి మా తమ్ముడైన యోసేపు అంగీలాగున్నాయి, ఇది యోసేపు అంగీ అయినా చూడని ఇస్తే యాకోబు అది చూసి బోరుమన్నాడు. ఎందుకంటే అది యోసేపు అంగి, యాకోబే కుట్టించింది అద్దాల అంగి.